హాయ్ అండి, నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎప్పుడైనా సరే కొబ్బరి ఇడ్లీ తిన్నారా? మీరు ఎప్పుడు తినకపోయినట్టు మాత్రం ఈ వీడియో ఒకసారి చూసి ట్రై చేసండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో మినప అయితే పప్పు ఉండేది, అది కొంచెం నానేసుకుని కడిగేసుకున్నాం కూడా. కొబ్బరికాయలు అయితే 2 కొబ్బరికాయలు ఉండేవి, అవి కొట్టేసాం, ఇలా ముక్కలుగా చేసుకున్నాము. నేనైతే కొబ్బరికాయలు చూసి అస్సలు ఆగలేనండి. ఓ 2-3 నోట్లు వేసేస్తే కానీ నా మనసు అయితే ఆగదు. సో తినేసాను, ఒక 3-4 పీసుల్లో తినేసాను అనమాట. తినేసాక ఇంకా మినపప్పు కూడా ఇంకా గ్రైండర్లో వేసుకున్నాము, అదైతే రుబ్బు అవుతుంది. ఈలోగా కొబ్బరికాయలు అయితే కట్ చేసుకుంటున్నాము. ఇలా తోలు తీసేసామండి. మనం చాలామంది కొబ్బరికాయలు కోరేటప్పుడు చేతులు కట్టడం గట్రా అవుతుంటాయి కదా, సో దాని నుంచి అయితే ఈజీ ప్రాసెస్ ఏమైనా ఉందంటే ఇదేనండి. ఫస్ట్ కొబ్బరికాయలు ముక్కలుగా తీసేసి దాని మీద తోలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను తోలు అయితే తీసేసాను మొత్తం ముక్కలకి. తీసాక ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది. మరీ పెద్ద సైజు ముక్కలు తీసుకున్నా సరే మిక్సీ తరకు బ్లేడ్లు కొంచెం వేగంగా అరిగిపోతాయి కదా. సో ఇలాగైతే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక మిక్సీలో అయితే వేసేసుకున్నాను. చూడండి, మనం కోరిన దానికన్నా మిక్సీలో పట్టింది చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడు ఈ కోరడం వల్ల మనకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా, దాని నుంచి అయితే ఈజీ ప్రాసెస్ ఏమైనా ఉందంటే ఇదేనండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించదు, చాలా ఈజీగా ఉంటుంది. ఆ కోరే విధానం నుంచి తప్పించుకోవచ్చు అనమాట ఇలా మిక్సీలో వేసుకోవడం వల్ల. సో ఆ తర్వాత కొంచెం బెల్లం ఉంటే ఆ బెల్లం కొంచెం వేడి నీళ్ళు కొంచెం నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టుకున్నామండి. అది కొంచెం బెల్లం అంతా కరిగినంత వరకు అయితే కొంచెం వేడి చేసేసాము. బెల్లం మాత్రం మీరు ఎప్పుడు వాడినా సరే ఏ బెల్లం అవని కొంచెం వేడి చేసి అది కొంచెం వడపోసుకోండి, ఎందుకంటే చాలా అంటే చాలా డస్ట్ ఉంటుంది బెల్లంలో. సో నేను చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద అంటే రాళ్ళు వచ్చాయి, చిన్న చిన్న ఇసుక అంతా అదొక రకమైన డస్ట్ కూడా వచ్చిందండి. మీకు చూపిస్తాను చూడండి ఎలా వస్తుందో డస్ట్ అంతా. ఇందులో నుంచి చిన్న రాయలు కూడా తీసామండి. సో ఇలాగ రుబ్బు అయితే మాది అయిపోతుంది. చూడండి, మేము ఇడ్లీ రవ్వ కూడా కడిగేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. దాంట్లో ఈ రుబ్బు అయితే ఎత్తేస్తున్నాం అనమాట. చూడండి, ఇందులో నుంచి ఒక రాయి వచ్చింది. ఇంక ఇది వడపోసుకుంటే కానీ ఇంకా అవ్వదండి. ఎప్పుడైనా సరే బెల్లం యూజ్ చేస్తే మాత్రం మీరు ఎలానే చేయండి, అలా డైరెక్ట్గా అయితే యూజ్ చేయొద్దు, చాలా అంటే చాలా డస్ట్ ఉంటుంది. సో ఎక్కువ రుబ్బు అవడం వల్ల ఇందులో అయితే కలపలేకపోయాం, మళ్ళీ వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాం అనమాట. తీసుకుని కలుపుకున్నాము. కలుపుకున్నాక చూడండి, ఇలాగ బెల్లం అయితే వడపోస్తున్నాము. ఎంత డస్ట్ వస్తుందో మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా ఇసుకేనండి, చూడండి ఎంత ఇసుక వస్తుందో. సో మీరు కూడా ఎప్పుడైనా సరే బెల్లంతో
చూడండి ఎలా వడపోసుకున్నాము. ఇంకో గిన్నెలోకి తీసుకొని కొంచెం మరిగిన తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ ఇంకా యాలక్కాయల పౌడర్ వేసుకోవాలి. అందులోనే కొబ్బరి కూర వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి ఎలా వేస్తున్నా అలా వేసేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం ఈ పాకం అంతా కొంచెం దగ్గరికి అయినంత కలుపుతూనే ఉండాలి. ఇది ఇలా కలిపిన తర్వాత సో ఒక ప్లేట్లోకి అయితే ఒక రుబ్బు తీసుకొని కొంచెం దాని మీద రుబ్బు వేసి దాని మీద కొంచెం కొబ్బరి కూర చుట్టూ ప్లేట్ నిండా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ దాని మీద ఒక లేయర్ వేసుకోవాలన్నమాట రుబ్బు. మాకైతే ఇడ్లీ పాత్ర లేదు, ఉండేది కానీ కొంచెం బాగాలేదండి. మీ ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు, దాంట్లో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అంత చిన్న చిన్నగా ఉండి మధ్యలో కొబ్బరి కూర ఇట్లా కనిపిస్తే చాలా బాగుంటుంది. మేమైతే ఎలా పెట్టుకుంటున్నామంటే మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఫస్ట్ ప్లేట్ అయితే పెట్టేసామండి. ఇది సెకండ్ ప్లేట్ అనమాట. చూడండి, ఫస్ట్ అయితే కొంచెం రుబ్బేసుకుని దాని మీద కొబ్బరి కూర వేసుకుని మళ్ళీ దాని మీద ఇంకో లేయర్ వేసుకోవాలి. ఇడ్లీ పాత్ర ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ముందు కొంచెం రుబ్బేసి దాని మీద కొంచెం కొబ్బరి కూర, దాని మీద మళ్ళీ కొంచెం ఇడ్లీ రుబ్బేసి కవర్ చేయాలి. చూడండి, మేము ఎలా అయితే కవర్ చేస్తే మీరు అలానే కవర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఉడికిన తర్వాత తింటే అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీని టేస్ట్ అనేది వేరే. ఇంకే చట్నీ గిట్నీలు ఏం అవసరం లేదనమాట. చూడండి, ఇది సెకండ్ ప్లేట్ పెట్టేసాము. ఫస్ట్ ప్లేట్ అయితే మేము తీసేసాము ఆల్రెడీ, మీకు చూపిస్తానండి. చూడండి, ఇదైతే ఫస్ట్ ప్లేట్ అనమాట. ఎలా కోసాము మీకు చూపిస్తాను. ఇదైతే మీరు ట్రై చేయండి ఇంట్లో. ఇది వేడి వేడిగా తింటే ఉంటుందండి చాలా అంటే చాలా. మా ఇంట్లో అయితే కొబ్బరి ఇడ్లీ రెడీ అయిపోయింది. మీ ఇంట్లో మీకు కావాలనుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేసి ఎలా ఉందని నాకు టేస్ట్ చేసి నాకు కామెంట్లో పెట్టండి. ఎనీవేస్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టుంటే మాత్రం నా పేరు దేవి, మా ఛానల్ నేమ్ అయితే Devi Andhra Odisha Ammayi. Like చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. Okay, bye bye.